నా పేరు గురు. మా ఫ్రెండ్స్ రాజేష్ అండ్ రామకృష్ణ ఈ స్టేడియం పెట్టినందుకు నన్ను పిలిచినారు, నేను వచ్చిన. ఈ వాతావరణం దీన్ని చూస్తూ ఉంటే నేటి సమాజంలో ఇట్లాంటివి చాలా అవసరం అవుతా ఉంది. ఎందుకంటే ఈ పిల్లలు ఎంతసేపు ఉన్న స్కూలు ఇల్లు స్కూలు ఇల్లు స్కూలు ఇల్లు తప్ప ఏం ఆటల పోటీలు కానీ ఆటల్లో కానీ లేదా ఇంకా వేరే ఏదైనా నైపుణ్యత అనేటువంటి కోల్పోతా ఉన్నారు ఈ సమాజంలో. సో ఇట్లాంటివి పెట్టడం వలన
ఈరోజు ఎమ్మిగనూరు రోడ్లో మొదలైంది. కొత్తగా నిర్మించినటువంటి ఈ రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎక్కడైతే మైదానాలు తక్కువగా ఉంటాయో, ఎక్కడైతే ఆడడానికి సరైన స్పేస్ లేదో, అందరూ కూడా ఒక దగ్గరికి పోతే కూడా ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఇటువంటి ఈవెన్గా ఉన్నటువంటి కింద పడిన దెబ్బలు తగలకుండా మంచి ఫిట్నెస్ తీసుకొచ్చేటువంటి ఈ రకమైనటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ తయారు చేసినందుకు ఈ RR స్పోర్ట్స్ అండ్ కేఫ్ యజమానులు ఇద్దరూ కూడా, రామకృష్ణ గారు అయితేనేమి, రాజేష్ గారు అయితేనేమి, వీరిద్దరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం ఇది. ఇటువంటి మరిన్ని కేఫ్ రావాలి. రెండవ అన్నింటికంటే ముఖ్యమైన విషయం, ఇటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ తయారు చేసినందుకు ఎంత డబ్బులు ఖర్చు పెడతామో దాంట్లో 35% సబ్సిడీ కింద ప్రభుత్వం కూడా వీళ్లకు రుణాన్ని మంజూరు చేస్తుంది. ఇది కూడా ప్రతి ఒక్కరు ఉపయోగించుకుని మరిన్ని స్పోర్ట్స్ కాంప్లెక్స్లు ఆదోనిలో రావాలని, ఆదోనిలో అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అందరూ కూడా మంచిగా తయారైతే హెల్దీ ఆదోని బ్రహ్మాండంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను.